అన్న దయచేసి కోర్టు లోపల ఎవరు ఉండకూడదు, అందరూ బయటకు వెళ్ళాలి. కమిటీ వారు కొంచెం సహకరించండి. అయ్యా చేస్తున్నప్పుడు
మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. మంచి కాంపిటీషన్ జతల్లో సైతం 3, 4, 5 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. రీసెంట్గా జరిగిన ఆవులంపల్లి సీనియర్స్ విభాగంలో కూడా 4వ బహుమతి కైవసం చేసుకున్న ఈ జత మంచి ప్రదర్శన ఇస్తాయి.
హలో అన్న, కోర్టు లోపల ఎవరు ఉండకూడదన్నా, దయచేసి కమిటీ వారికి సహకరించండి అన్నా.
రాంపా శంకర్ శెట్టి బాబు
రానా ఎవరో పెద్ద శనికాయలు చిక్కి ఎవరో రానా పెద్దనా పెద్దనా ఆయన
నా ఇప్పుడు 19 మంది ఏమో వచ్చినారు.
అట్నే గ్రూప్లో ఫార్వర్డ్ చేస్తాను.
అది చేద్దాం ట్రై చేస్తాను.
ఇంకా అయిపోయిందా? అది కూడా ఇదేనా?
కట్ అవుతుంది, నాదేమో కట్ అవుతుంది.
సిగ్నల్ పోతుంది.
శాలువాతో సత్కారం రైతుకు శంకర్ శెట్టి బాబు, శంకర్ శెట్టి బాబు, శంకర్ శెట్టి బాబా.
38 మంది ఏమో వచ్చినారు.
రైట్.
ఓకేనా? సరేనా సార్? ఆ వాళ్ళు సైడ్ చెప్పాలి, బార్డర్ లైన్ అవతల ఉండాలి. బార్డర్ లైన్ ఇతరులు వస్తున్నారు. పోలీసు వారు మీరు కొద్దిగా సహకరించాలన్నా.
కేశవరెడ్డి గారు హాయ్ అండి.
హలో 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 వెళ్ళండి, మరి సర్దుకోండి. మనిషికో మాట గుడ్డుకో దెబ్బ అని చెప్పారు పెద్దోళ్ళు. ఈ సందర్భంగా లాఠీ చార్జ్ జరుగుతుంది.
720.
వెళ్ళాలి దూరంగా, 20 అడుగులు ఉంటుంది, 20 అడుగులు. అన్నా స్టేజ్ మీద, ఆర్కెస్ట్రా స్టేజ్ మీద ఎక్కాలి, స్టేజ్ మీద దిగాలి మీరు. హలో ఏమన్నా రెడీనా? అన్నా ఆటో మీద దిగాలన్నా బాస్. హలో అన్నా ఆటో మీద దిగండి, అందరూ దిగాల. దిగండి, దిగేసేయండి, దిగండి, ఒక మాట చెప్పించుకోండి. దిగండి. ఎవరొద్దు, నువ్వు దిగేసి వద్దు, ఎవరొద్దు, దిగా. నా స్టేజ్ మీద కూడా పెద్దనా దిగిపోవాలి. నా బాబు మీరేమా దిగండి, తక్కువ దిగండి మా, వాళ్ళు దిగిపోవాలి మీరు.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి.
ఆహా, 6 4.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
ఏగా. ఆ, ఆ, ఆ. ప్రయత్నించాలి.
ఎనిమిదో జత వారు బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి.
అన్నా, ఆ స్టేజ్ మీద పెద్దనా ఏ బాబు దిగడమ్మా, ఎన్ని చూపించుకుంటారు మీరు? మనిషికి మాట, దొడ్డుకో దెబ్బ అన్నారు. దిగడా.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 200 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అది స్పీకర్లు వీకంట. అంత సైకిల్తో పోల్చిందేనా?
అన్నా, నా ముగ్గు పిండి తీసుకురా. ముగ్గుపిండి, ముగ్గుపిండి లాస్ట్ వన్.
హోమ్ థియేటర్ లేదంటాడు సౌండ్.
Sound box.
చూసే గుడ్డ మిరపకాయలే కానీ మంట ఎక్కువ ఘాటు అనిపిస్తాయి. గుంటూరు మిరపకాయలు ఇవి తేజాల కన్నా ఘాటు ఉంటాయి. మనం కూడా ఇంతమంది గుంపు. కేక, ఏయ్! రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! కేక, హా, హా, హా. ఏయ్! ఐల పైల. హోరా, హోరా. ఏయ్! ఆహా, హా, హా. ఏయ్! తగ్గేదేలే. క్యారే సిట్టింగ్ ఈరయ్య బిడ్డలు రే ఒక్కనే ఉన్న దిల్లంటే గుంపులో రే. ఏయ్!
సిక్స్లు ఫోర్లు.
ఆహా, హా, హా, హా. ఏయ్! జనాలు ఒక్కసారి గట్టిగా కేకలు వస్తాయి, చివరికి వెళ్ళిపోతాయి మరి విజిల్లు కేకలు. ఆ! అబ్బా,
హలో, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
పూర్తిగా టచ్ కావాలా?
హలో, అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి ప్రతి ఒక్కరూ వెళ్ళి మరీ కోరడమైనది.
మూడవ రౌండ్, మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మూడో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఇక్కడ పక్క అమ్మగారింటికి పోతాయి.
అబ్బా, ఇప్పుడు వచ్చింది కరెంటు జనాల్లో.
ఇట్ట ఈ పక్క రావాలంటే అమ్మగారింటికి పోయినట్లుంటా.
ఎస్ అండి, విష్ణువర్ధన్ రెడ్డి గారు
అట్లంటారా?
మళ్ళా తిప్పి అత్తగారింటికి అయితే బాధపడతాయి.
ఈ మధ్య కాలంలో మంచి ప్రదర్శన ఇస్తూ
ఎంతమంది కళ్ళ ముక్కల్లో.
ఎవరైనా అంతే కదా, అత్తగారింటి ఉన్నప్పుడు బాధపడేది.
ఇప్పుడు అమ్మగారింటికి బెరిబెరి పోతాయి. ఆహా! కేక బార్డర్ లైన్ చూసుకోరా రాజు. షాక్ కొడతాది, కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు.
అన్నా ఆడ మీరు కొద్దిగా లేయాలన్నా, పెద్దనా కొద్దిగా లేయాలన్నా, చెప్పించుకోవాలి, కొద్దిగా లేడు సర్దుకోవాలా, వాళ్ళకి ఇబ్బంది కదా.
ఒక్కసారి గట్టిగా విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
నిదానం.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
గోనిక్
కేకలేలా జనాల్లో స్పందన రావాలా?
నిజమే బ్రో, లెఫ్ట్ సైడ్ బుల్లు మంచి ప్రదర్శన ఇస్తుంది.
సూర్యకుమార్ యాదవ్, విరాట్ కోహ్లీ సిక్స్లు కొట్టినప్పుడు కేకలేస్తారయ్యా.
వెనకబడి లాగుతూ లోడు మొత్తం లాగుతుందండి.
రైతు సంబరాలు, రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా?
ఎడంవైపు మైల గిత్త.
బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్ పల్లి వారు రెడీ ఉండాలి. బంటుపల్లి రాజశేఖర్ రెడ్డి గారు.
డోన్ బాషా గారు సూపర్ నేమ్ అండి.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు అనంతపురం నడిబొడ్డున బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి కోర్టు లోపల రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి స్వాగతం, సుస్వాగతం. సంక్రాంతి సంబరాలలో అంబరాన్ని అంటేలా బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం.
సూపర్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయండి గిత్తలు. సైజు తక్కువైనా ప్రదర్శన ఎక్కువ. మంచి కాంపిటీషన్ జతల్లో సైతం 3, 4 బహుమతులు సాధిస్తున్నాయి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 3 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ప్రయత్నించాలి రామసుబ్బారెడ్డి గారు, ప్రయత్నించాలి.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు అన్న అక్కడ వాళ్ళు సైడ్ అయినా గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారు అన్న ఎంట్రెన్స్ లో కొంచెం సైడ్ అయ్యండి అన్న.
సార్.
ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. బండలాగుడు బల ప్రదర్శన పోటీలు అనంతపురం నడిబొడ్డున అంబరాన్ని తాకేలా 4-5 సంవత్సరాల పాటు ఏకతాటిగా బండలాగుడు పోటీలు సొంత సొంత ఖర్చులతో ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, వాళ్ళ గ్రామంలో పోటీలు కూడా గౌరవనీయులు మన తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారిని ఫస్ట్ ఓపెనింగ్ కూడా ఆహ్వానించడం జరిగింది. మదన్ మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. వారికి స్వాగతం, సుస్వాగతం. 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 4 నిమిషాల 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కేవలం 20 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నారా రాజు? కేకలేయాలా? వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా, తేడా లేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
లైవ్లో దాదాపు 500 మంది ఉన్నారు, కానీ కేవలం 100 మంది కూడా లైక్ చేయలేదు బ్రో. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి.
అన్న బాబు దిగండి, మళ్ళీ చెప్పించుకుంటాం, మీరు మళ్ళీ ఏమిటి లేని కరెక్ట్ గా దిగండి.
Thank you for coming live.
హలో, స్టేజ్ మీద దిగండి.
ఆటో మీద దిగండి, మీరు
ఆ స్టేజ్ మీద దిగండి అయ్యా. యాడికి పోతారు? లోపలికి పోతారా?
దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏ నారాయణపురం నడిబొడ్డున బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి
హలో, ఏమ్రా ముందు
తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని
తెప్పించుకోడా, పది తెప్పించుకోడా
మహానంది పుణ్యక్షేత్రములో
రాజు గారు
మహానంది పోటీ అంటే క్రికెట్ చరిత్రలో ప్రపంచ కప్ గెలిచినంత లెక్క.
6.
అటువంటి పోటీలో 3 సంవత్సరాలు హ్యాట్రిక్ ఎవరు సాధిస్తారో వారికి సమయం 5 నిమిషాలు ఉన్నది. మహానంది పోటీలో 3 సంవత్సరాలు హ్యాట్రిక్ సాధించినటువంటి రైతుకు 2 కేజీలు నంది విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఒకేసారి 100 ఫీట్లు తొక్కినారండి. మామూలు పర్ఫార్మెన్స్ కాదు.
అంతేకాదు 2026 సంవత్సరానికి మహానంది పోటీలో నేను కూడా భాగస్వామి కావాలని చెప్పి రాయల్ ఎన్ఫీల్డ్ మొదటి బహుమతిని ప్రకటించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారంటే ఈ కార్యక్రమానికి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు గ్రామ ప్రజల ఆహ్వానం మేరకు చేసినటువంటి
అబ్బో ఆహా,
ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
100 100 తొక్కినాడు పో.
తొక్కినాడు పో. ఎక్సలేటర్ మీద కాలు పెట్టి మొత్తం రైజు మొత్తం పట్టుకుంటున్నాడు. 4 నిమిషాల సమయం.
మంచి సెట్టింగ్ అండి గిత్తలు, ఒకటి స్పీడు ఒకటి లోడు. ఇలాంటి సెట్టింగ్ కుదిరితే ఏ గిత్తలైనా లాగుతాయి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 8 అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 63 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఎత్తు నూరు. అబ్బో,
3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 63 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. సమయము లేదు మిత్రమా,
what a performance అన్న.
శరణమా
సార్ లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేసి లైవ్ చూడండి.
రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
Thank you అన్న. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి అన్న. మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు గిత్తలు.
ఆహా, బసవ బాహుబలి. అబ్బా, సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టినట్టు కొట్టావు పోరా. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 63 అడుగులు. సమయం 2 నిమిషాలు ఉన్నది.
బ్రో ప్లీజ్ లైక్ చేయండి బ్రో. ఇంత మంచి ప్రదర్శన ఇస్తున్నాయి గిత్తలు.
ఆహా, 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
ఓ
ఈ రౌండ్లో 63 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
వేట మొదలైంది.
నా లేరోడు వెనకలో ఉన్నాడు. లేరా ఎరోడా? ఏ ఉన్నావురా? ఒక్క నిమిషం ఉన్నది.
ఎస్ బ్రో, మొన్న జరిగిన ఆవులంపల్లి పందెంలో 4వ బహుమతి కైవసం చేసుకున్నాయి.
సమయము లేదు మిత్రమా.
అంత పెద్ద పందెం అయినప్పటికీ కూడా మంచి కాంపిటీషన్ జతల్లో
చూడు చూడు, ఒకవైపు చూడు.
లోడులో మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్న
ఆహాహాహాహా. ఏమి రావారే పిస పిస చేస్తున్నావు. 30 సెకండ్లు.
ఎత్తు.
20 సెకండ్లు.
పోటీ
10 సెకండ్లు. సమయం పూర్తయినది.
Thank you for watching అండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Driver Raju గారండి, మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు రాజు గారికి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రమ్ Chakri bulls నుండి. అలాగే మీ సపోర్టు తెలియజేయండి. చూస్తూనే ఉండండి Chakri bulls.
Shri Lakshmi Narasimhaswamy ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 1669 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అలా బంటుపల్లి రాజశేఖర రెడ్డి గారు, పిఆర్పల్లి రావాలి మీరు.
7 అడుగుల 8 అంగుళాల వ్యత్యాసం.
1వ స్థానానికి
8వ జత వారు బంటుపల్లి రాజశేఖర్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రావాలి. 9వ జత వారు ఆంజనేయ స్వామి, చంద్రాయణ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమలగడ్డి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఆయనండి owner. Thank you for watching Chakri bulls. చూస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you అన్న, డోన్ బాషా అన్న, సూపర్ పర్ఫార్మెన్స్ గిత్తలు.